హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అయితే ఇప్పుడే అందిన తాజా వార్త అని చెప్పుకోసం, రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో ఆలూరు గేట్ వద్ద జరిగినటువంటి ఘోర రో రోడ్డు ప్రమాదం గురించి అమ్మతో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
సో జస్ట్ ఇప్పుడే అత్యంత భయాందోళనకి గురి చేసేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏకంగా కొన్ని పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో మార్కెట్ ఏరియాలో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదం, అది కూడా రంగారెడ్డి చేవెళ్ల మండలానికి సంబంధించి ఆలూరు గేట్ వద్ద.
హ్మ్. హ్మ్. అయ్యే!
అంటే అక్కడ వ్యాపారులు ఎక్కువ ఉంటారు, చిన్న తరహా వ్యాపారులు, కూరగాయలు కావచ్చు, మార్కెట్ ఏరియా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎంత దారుణం ఈ జరిగింది. సో దాని గురించి ఏంటమ్మా మ్యాటర్ ఏంటి?
సాధారణంగా ఈ యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరగడానికి రెండు ముఖ్యమైన కారణాలు ఉంటాయండి. అందరికీ తెలిసినటువంటి ఏకైక కారణము ఈ డ్రైవింగు ప్రొఫెషన్‌లో ఉండేటువంటి వాళ్ళు ఆహ్, డెస్టినీ త్వరగా రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతోటి స్పీడ్‌గా వాళ్ళకి నిర్ణీత స్పీడ్ ఏదో ఉంటుంది. దాన్ని మించి అధిక వేగంతోటి వాహనాల్ని నడపడము అనేటువంటిది. రెండో అంశము, కొందరికి తాగుడు, కొందరికి వాళ్ళ శ్రమ తెలియప్పుడు ఆహ్, ఎంజాయ్ చేస్తూ డ్రైవ్ చేయాలి అని ఒంటరిగా ఉంటారుగా డ్రైవర్లు. మ్యూజిక్కులు పెట్టుకుంటారు పెద్ద సౌండ్‌లతోటి.
నిద్ర రాకుండా నిద్ర ఆపుకోవడానికి.
హ్మ్. అది కూడా కొంత ఈ ప్రమాదాలకి దారితీస్తుంది. ఇంకా రెండో అంశం ఏమిటి అంటే, సడెన్‌గా ఇప్పుడు మనుషులే తెలిసి, తెలియక అనేక తప్పిదాలు చేస్తున్నారు.
ఎస్ ఎస్ ఎస్
అది ఆహ్, లారీ గాని, బస్సు గాని, కారు గాని, స్కూటర్ గాని ఇవి మనం తయారు చేసినటువంటి వాహనాలు.
ఏదైనా
అందులో ఏదో ఒక పార్టు సడెన్‌గా సహకరించకపోయినా, లేదా పార్టు ఊడిపోయినా, లేదా ఏదైనా ఇబ్బంది కలిగినా, ఫెయిల్ అయినా యాక్సిడెంటు జరిగే అవకాశం ఉంటుంది.
బ్రేక్ ఫెయిల్ అయినా
ఇందులో మరి ఏమిటి అనేది, ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అనేది పోలీసుల విచారణలో మనకి తర్వాత తెలుస్తుంది. ముందైతే యాక్సిడెంట్ జరిగిపోయింది. ఊహించని రీతిలో ఒక ఘోర ప్రమాదము జరిగిపోయింది. ఆ ప్రమాదానికి అనేక మంది ప్రాణాలు బలి అవ్వడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన అంశము. అయినప్పటికీ నిత్యము ఎన్ని జాగ్రత్తలు పాటిస్తున్నా, రోడ్డు రవాణా శాఖ వారు ఎన్ని ఆంక్షలు విధిస్తున్నప్పటికీ, కొద్దో గొప్ప యాక్సిడెంట్లు అనేవి నిత్యము ఏదో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి.
అవి కూడా లారీలు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అంటే ప్రధానంగా సాంకేతిక సమస్య, I mean లోపల ఇంజన్ ప్రాబ్లమా లేకపోతే లారీ వాళ్ళ దగ్గర ఎందుకు ఇన్ని ప్రమాదాలు జరుగుతాయమ్మా?
బస్సులు బస్సులు లారీలు ఇక్కడ ప్రతి వెహికల్ కూడానండి బయలుదేరేటప్పుడు కొంచెము దాన్ని చెక్ చేసుకోవడము అనేటువంటిది కూడా చాలా అవసరము. ఆ బండిని ఎవరైతే నడుపుతా నడుపుతారో వాళ్ళు ఆ బండి కండిషన్లో ఉందా, లేదా దానికి ఏమన్నా రిపేర్లు ఉన్నాయా, అలాగే చక్రాల్లో గాలి ఉందా, ఈ ఇలా బేసిక్ టెస్ట్లు ఉంటాయి. అవన్నీ చేసుకొని వాహనాన్ని బయటికి తీయాలి. అలాగే అతి వేగము ప్రమాదకరము అని రోడ్డుల్లో చాలా చోట్ల మన ప్రభుత్వం వారు బోర్డులు పెట్టారు. అయినా కూడా వీళ్ళు అతి ఉత్సాహంతో ఆ పాటలు వింటున్న జోరులోనో లేకపోతే తాగిన మైకంలోనో మొత్తానికి యమ స్పీడ్గా నడిపేస్తూ ఉంటారు. కొంతవరకే పాటిస్తారు ఈ ప్రభుత్వ నియమాలు ఏవి ఉంటాయో వాటిని వాటిని బేఖాతరు చేసి ఆ రకంగా డ్రైవ్ చేసేటువంటి పరిస్థితిలో యాక్సిడెంట్లు జరగక మరి ఏం జరుగుతాయి?
అండ్ ఇంకొకటి నాకు ఒక చిన్న డౌట్ అమ్మా.
చెప్పండి.
ఈ లారీల వరకు వచ్చేసరికి మ్యాక్సిమం మనం ట్రాన్స్పోర్ట్కే వాడతాం, గూడ్స్ని ఒక చోట నుంచి ఒక చోటకి తీసుకుపోవడం. వీళ్ళు ఎక్కువగా ప్రయాణం చేయడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్స్ కూడా నైట్ టైం ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ప్రజలకి పొద్దున్న ట్రాఫిక్ సమస్యలు రాకూడదన్న ఉద్దేశంతో సాయంకాలం ఇస్తారు. అంటే వీళ్ళు సాయంకాలం నిద్ర ఆపుకొని ట్రావెల్ చేయటం వల్ల తెల్లవారుతూ ఉండటంతో ఇంకా ఉండి ఉండి నిద్ర వచ్చే టైంలో ఎక్కువ తెల్లవారుజామున మనం ఈ ప్రమాదాలు చూస్తాం.
అవును, అది కూడా ఒక డెఫినెట్గా కారణం అండి.
కేవలం అది కూడా ఒక కారణమేనా?
నిద్ర వచ్చినప్పుడు వాహనాన్ని ఏదో ఒక చోట పెట్రోల్ బంకుల దగ్గర ఏదైనా దాబాలు హోటల్స్ ఉంటాయి కదా, అటువంటి ప్రాంతంలో వాటిని ఆపి కాసేపు ఒక గంట రెండు గంటలు డ్రైవర్ రెస్ట్ తీసుకొని తర్వాత చల్లటి నీళ్ళతోటి మొహం కడుక్కొని ఏదైనా వేడిగా టీనో మంచినీళ్ళు కాఫీయో తాగి అప్పుడు మళ్ళీ డ్రైవింగ్ చెయ్యాలి. ఇలా కాకుండా కంటిన్యూగా డ్రైవింగ్ చేసిన ఇటువంటి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ జరగరాని అనుకోని దుస్సంఘటనలు ఏవైతే ఉంటాయో వాటిని యాక్సిడెంట్స్ అని అంటాం మనము.
నష్టం,
అంటే ప్రమాదాలు, ఊహించని ప్రమాదాలు. కానీ ఇవి మాత్రము రోడ్డు రవాణా శాఖ వారు ముందుగా ఊహించి ఎన్నో జాగ్రత్తలు చెప్తారు, ఎన్నో క్రమశిక్షణ పద్ధతులు చెప్పడమే కాదు రోడ్ల మీద బోర్డులు కూడా పెడుతున్నారు. అయినా కూడా వాటిని లెక్క చేయకుండా కొందరు అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ డ్రైవింగ్ లైన్లో ఉంటారు. మరి వాళ్ళు కూడా ఇవన్నీ తెలుసుకొని నడపాలి. ఒక్కొక్కసారి ఈ ప్రమాదంలో వాళ్ళు కూడా చనిపోయే ఆస్కారం ఉంటుంది. అనేక మంది మనుషుల్ని చ వాళ్ళ చావుకి కారణం అవ్వడమే కాదు, ఈ డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వాడు కూడా చనిపోయే ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఘటనలో కూడా ఆయనే ఇరుక్కుపోయినాడు దాంట్లో. హాఫ్ బాడీ అసలు అసలు బయటికి తీయడానికి కూడా వీలు లేకుండా నుజ్జు నుజ్జు అయిపోయాడు పర్సన్ కూడా.
చూడండి మరి, ఇటువంటి ఘోర యాక్సిడెంట్లు జరగకుండా మరిన్ని పటిష్టమైనటువంటి చర్యలు మన ప్రభుత్వం వారు తీసుకోవాలి అని కోరుకుందాము. అలాగే ఆ ప్రమాదానికి గురైన వాళ్ళందరికీ కూడా మన హండ్రెడ్ ఛానల్ తరఫున నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
Thank you so much అమ్మా.
జై గురుదేవ.
Thank you viewers, bye.